Hello friends, welcome back to our channel. కైలాస పర్వతం గురించి మనకు ఎన్నో పురాణాలు, నమ్మకాలు ఉన్నాయి. ఈ పర్వతం ఏకకాలంలో ఆధ్యాత్మికత, రహస్యాలు మరియు రాజకీయం కలిసిపోయిన స్థలంగా మారింది. రెండు వేల ఇరవై ఐదులో కైలాస పర్వతాన్ని చైనా సైన్యం పరిశీలించడానికి చేసిన ప్రయత్నాలు ఈ ప్రాంతం చుట్టూ ఉన్న రహస్యాలను మరింతగా వెలుగులోకి తెచ్చాయి. ఈ కథనంలో ఆ వివరాలే మనం తెలుసుకుందాం. హిమాలయాల్లో ఉన్న కైలాస పర్వతం హిందువులకు, బౌద్ధులకు, జైనులకు ఎంతో పవిత్రమైన ప్రదేశం. ఇది పరమశివుడు నివాస స్థలంగా భావించబడుతోంది. ప్రపంచంలో ఇదే ఒకే ఒక పర్వతం. దీనిని నాలుగు మతాలు పవిత్రంగా భావిస్తాయి. ఎవరూ ఎక్కలేని, ఎక్కిన వారెవరూ తిరిగి రాని ఈ పర్వతం చుట్టూ ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఈ మిస్టరీలు మరింత లోతుగా వెళ్ళాయి. ఎందుకంటే చైనా సైన్యం అక్కడ చేసిన కదలికలు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. టిబెట్ ప్రాంతంలో ఉన్న కైలాస పర్వతాన్ని చైనా ప్రభుత్వమే పూర్తిగా నియంత్రిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో చైనా సైన్యం ఈ పర్వతం చుట్టూ అధికంగా ప్యాట్రోలింగ్ మొదలుపెట్టిందని వార్తలు వచ్చాయి. ప్రత్యేక డ్రోన్లు, ఉపగ్రహాలతో ఈ ప్రాంతాన్ని స్కాన్ చేస్తున్నారనే సమాచారం లభించింది. ఎందుకు చేస్తున్నారనేది మాత్రం వాళ్ళు బయట పెట్టలేదు. కానీ అక్కడ జరిగిన మార్పులు, కొత్తగా ఏర్పడ్డ మిలిటరీ సెటప్లు, అక్కడికే చెందిన స్థానికుల నివేదికలు ఇవన్నీ కలిపి ఇది సాధారణం కాదనే అనుమానాలు కలిగించాయి. ఎదురు చేసిన ఈ చర్యలపై అంతర్జాతీయంగా చర్చలు మొదలయ్యాయి. కొన్ని భారత మీడియా నివేదికలు చెబుతున్నట్లు చైనా సైన్యం కైలాసం వద్ద భూగర్భ టన్నెల్స్ నిర్మాణం చేస్తున్నట్టు తెలుస్తోంది. అక్కడ భూమికి లోతులో ఏముందో తెలుసుకోవడానికే ఈ ప్రయత్నమని చెప్పుకుంటున్నారు. కొంతమంది రహస్య పరిశోధకులు చెబుతున్నట్లు కైలాస పర్వతం భూమిపైకి వచ్చిన ఓ ప్రాచీన శక్తి కేంద్రమని భావిస్తున్నారు. ఇది పరమశక్తి స్థలమని, ఎవరూ దగ్గరగా పోవలేరని, వెళ్ళిన వారు క్షణాల్లోనే స్పృహ తప్పిపోతారని చెబుతారు. మౌలిక మార్పులు ఇక్కడి వాతావరణంలో ప్రాణులకు గురుత్వాకర్షణ శక్తి కూడా ప్రభావం చూపుతున్నట్లు శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఇక్కడికి వెళ్లిన చాలా మంది యాత్రికులు ఇక్కడి మిస్టీరియస్ ఎనర్జీ గురించి చెప్పిన వివరాలు ఇప్పటికీ డాక్యుమెంటరీలో, పుస్తకాల్లో కనిపిస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో చైనా సైన్యం చేసిన రహస్య కదలికలు, అక్కడ పరిశోధనల పేరుతో మిలిటరీ సెటప్లు పెంచిన తీరును చూస్తుంటే వారేదో తెలియని శక్తిని వెతుకుతున్నారని అనిపిస్తోంది. ఇందులో మరో ఆసక్తికర విషయం ఏంటంటే చైనా సైన్యం అక్కడ ప్రవేశించేందుకు ప్రయత్నించినప్పుడు వాతావరణం అకస్మాత్తుగా మారిపోయిందట. పెద్ద పెద్ద గాలులు, మంచు తుఫాన్లు కారణంగా అకారణంగా వచ్చేశాయి. పలువురు సైనికులు అస్వస్థతకు గురయ్యారని కొన్ని రహస్య వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. చైనా సైన్యం చేసిన కదలికలతో మళ్లీ కైలాస పర్వతం ప్రపంచ దృష్టిలోకి వచ్చింది. ఇది శాశ్వతమైన శాంతి కేంద్రమా లేక ఏదో రహస్య శక్తి కేంద్రమా అనే ప్రశ్నలకు సమాధానాలు ఇంకా దొరకలేదు. ఇలా చూడగానే కైలాస పర్వతం మనకు కేవలం భౌగోళిక ప్రదేశం కాదు, అది ఒక శక్తి, ఒక నమ్మకం, ఒక మిస్టరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.